ఫ్రెండ్స్, ఈరోజు సాయంకాలం మా ఆంధ్ర కళావేదిక ఖతార్ వారు ఉగాది వేడుకలు జరుపుతూ అందులో పాల్గొనటానికి వస్తున్న పెద్దవాళ్ళని, సెలబ్రిటీలని అలరించడం కోసం రకరకాల కార్యక్రమాలను రూపొందించారండి. అందులో సరదాగా పంచాంగ శ్రవణం కూడా చేద్దామంటూ ఆ పది నిమిషాల బాధ్యతను నాకు అప్పగించారండి. కానీ ఈరోజు నాకు నైట్ షిఫ్ట్ డ్యూటీ కావడంతో నేను వెళ్లకుండా ఈ కింద ఉన్నదాన్ని రాసి వారికి పంపించానండి. స్టేజి మీద ఎవరి చేత అయినా చదివించేయమన్నాను. వారు ఇలా చదివారండి. శ్రీ క్రోధినామ సంవత్సర రాశి ఫలితాలు ఇలా ఉన్నాయని చదివాం. ఒకటి మేషం, వచ్చేది ఎనిమిది పోయేది పద్నాలుగు. సూపర్ అనేవాళ్ళు నలుగురైతే ఎల్ఎల్వై అని తిట్టేది ముగ్గురు. ఏం చేస్తామండి మీ గురించి కేకేయించుకుని మరీ పనులు జరిపించుకుంటారు. ఈసారి పట్టిందల్లా ప్లాటినం, శత్రువులు సైతం తలంచి సారి అని పక్కకు తప్పుకునే కాలం. ఇంకేముంది, ఇంకేం కావాలండి? అప్పుడప్పుడు గురువు గారికి శనిసారికి పూజలు గట్రా చేయించుకుంటే ఈ ఏడాదంతా సరిలేదు మీకెవరు అన్నట్టు ఉంటుందండోయ్. ట్యాగ్ లైన్ మొత్తానికి బొమ్మ బ్లాక్ బాస్టరే. రెండోది వృషభం అండి. సంపాదించేది రెండు, తగలేసేది ఎనిమిదండి. పూలేసేవాళ్ళు ఏడుగురైతే రాళ్ళేసేది ముగ్గురు. ఏ పన్నెత్తుకున్నా కానీ దూ దీని మమ్మీ అని తిట్టుకోకుండా పూర్తవదండి. మొత్తానికి ఏదోలా అవద్దులండి అని అనుకోండి. ఎప్పుడూ ఫేస్బుక్కే కాకుండా అప్పుడప్పుడు మీ ఆరోగ్యం కూడా కాస్తంత చూసుకోవడం మంచిదండోయ్. ప్రయాణాల్లో ఒళ్ళు లగేజీ కూడా దగ్గరెట్టుకోవాలండోయ్. వ్యాపారంలో జాగ్రత్తగా ఉండాలండోయ్. ఉద్యోగంలో కష్టపడి పనిచేయాలి. అలాగే అపోహలు అపోహలు చెలరేగిపోయే సంవత్సరం అండి. ఏత వాత నేను చెప్పొచ్చేది ఏంటంటే, మీ మీద అందరూ జాలి కురిపించాల్సిన ఏడాది ఇదండోయ్. కంగారు పడకండి, మీకు పార్ట్నర్ ఇంకోళ్ళ కింద ఉన్నారులేండి. Tag line better luck next year అండి. మూడోది మిథునం అండి. జేబులోకి వచ్చేది ఐదు అయితే పైకి విసిరేసేది ఐదు. ఎలా ఉన్నామని పలకరించేది ముగ్గురు, అవతల బొమ్మనేది ఆరుగురండోయ్. అరరే డబ్బులు లేవా అనుకునేలోపు ఎవడో ఒకడు అంబానీలాగా ఎదురయ్యి ఏటీఎంలో నుంచి డ్రా చేసి మరీ జేబులో పెడతాడండోయ్. శత్రువులు వచ్చి దండం పెట్టి ఈ వేళ నుంచి మనం మనం బరంపురం అంటారండోయ్. ఉద్యోగంలో అయితే బాస్ పిలిచి మరీ టీ కప్పు చేతిలో పెడతాడండోయ్. ఇంట్లో అయితే వేడి వేడి పకోడీలు వేసి పెడతాం. ఓటీటీలో కొత్త సినిమా పెట్టుకుని తింటూ చూడండి అని బతిమలాడతారండి. ఇంకెంతకన్నా ఏం కావాలండోయ్? ట్యాగ్ లైన్ అనుభవించు రాజా అనేది ఇంకా ఎటొచ్చి కర్కాటకం అండి. జేబులో గలగలలాడేది పద్నాలుగు అయితే బయటికి వెళ్ళేది రెండండి. దండమెట్టేది ఆరుగురు అయితే డెప్ప మీద బీకేది కూడా ఆరుగురేనండి. గురువుగారు ఈ ఏడాది మిమ్మల్ని బాగా చూడటం వల్ల ఎదురింటి మీద మీరే రాయి వీసినా సరే జనాలందరూ పోగయ్యి మీరు రాయి వీసిన చోట ఇల్లు ఉన్నందుకు ఎదురింటి వాడినే తిడతారు తప్ప మిమ్మల్ని ఎవరు ఏమనుకోరండి. ఊసిపోక వ్యవసాయం చేసినా సరే విపరీతంగా కలిసి వచ్చేస్తుందండి. తీర్థయాత్రలు తిరుగుతారు. ఉద్యోగంలో మాత్రం ఈ ఏడాది చివరిలో కొంచెం కష్టపడండి. కేతు గారి దయవల్ల సంతోషం, సంతృప్తి, మనశ్శాంతి, విజయశాంతి, డిస్కో శాంతి అన్నీ సమానంగా దొరికేస్తాయండి. ట్యాగ్ లైన్ మొత్తానికి కొంచెం కష్టం, బోలెడు ఎంత సుఖమండోయ్. ఇటొచ్చి ఇక సింహం అండి. ఇన్కమ్ రెండు అండి, అవుట్ గోయింగ్ పద్నాలుగు అంటండి. అవి నువ్వు సూపర్ అని లవ్ ఎమోజీ నొక్కేది ఇద్దరైతే దూ అని ఊసేది కూడా ఇద్దరేనండి. ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా ఉండాల్సిన కాలం అండి. ఆలోచించేది ఒకటైతే చేసేది ఇంకోటి అన్నట్టుగా ఉంటుందండి ఈ పరిస్థితి. చిన్న విషయం కూడా బీపీలు తెచ్చేసుకోకుండా నిదానంగా ఆలోచించడం మంచిదండి. కాబట్టి గొడవలకు వెళ్లకుండా ఎంత మూసుకుని ఉంటే అంత ఉత్తమం అండి. దానికి తోడు శనిదేవుడు రాహు కేతు సహకరించట్లేదండి. కాబట్టి ఎవ్వరాలన్నీ టైంకి చక్కబెట్టి గతంలో ఉన్న లాంపటాలన్నింటినీ ఓ కొలిక్కి తెచ్చుకోండి. అలాగని కొత్త గొరిగించుకోవద్దని మనమండి. ఇందాక వృషభానికి పార్ట్నర్ అని చెప్పిన సరిజోడు వీళ్ళే పాపం. ఎంత మూసుకుని ఉంటే అంత మంచిదండి. ఇంకా కన్యా దానికి వస్తేనండోయ్, వెనకేసేది ఐదు, పారేసుకునేది ఐదు. మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు ఐదుగురు అయితే మొహం మీద కళ్ళాపు జల్లేది ఇద్దరండోయ్. ట్యాగ్ లైన్ కో అంటే కోహోటి. శనిగారు సొంత ఇంట్లో ఉండటం వల్ల మీరు అదృష్టవంతులు అవుతారండి. ఉద్యోగుల బాస్ గారు కూడా లేచి నుంచుని పర్లేదు నా కుర్చీలో కూర్చోండి అంటాడు. మీరు కమలహాసన్ లాగా రకరకాల ప్రయోగాలు చేసి శభాష్ అనిపించుకుంటారండి. పొరపాటున ఎందులోనన్నా పెట్టుబడులు పెడితే మాత్రం లాభం లెక్కెట్టుకోవటమే అన్నట్టు ఉంటుంది పరిస్థితి. పిల్లకాయలు ఏదో ఒక శుభవార్తను తెచ్చి మీ చెవినేస్తారులేండి. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే అందరూ దండం వేసి దండం పెడతారండి. ఓవరాల్గా ట్యాగ్ లైన్ ఏంటంటే కుళ్ళు వచ్చేసిందబ్బా మిమ్మల్ని చూస్తుంటే. ఇక తులారాశి వాళ్ళదండి. ఇంట్లో దాచేది రెండండి, బయట పారబోసేది ఎనిమిదండి. నిజమేనండి. వావ్ అనేది ఒకరైతే దూ అనేది ఐదుగురండి. గురువు గారు రాహుల్ గారు మిమ్మల్ని చల్లగా చూడటం వల్ల మీకు బలం ఎక్కువైపోయిందండి ఈసారి అండి. దాంతో ఎక్కడ లేని ధైర్యం వచ్చేసి శత్రువులపై తొడగొట్టేసేస్తారండి. ఉద్యోగులు మొదట్లో కష్టపడతారు కానండి, తర్వాత ఓ కొలిక్కి తెచ్చుకుని రజనీకాంత్ లాగా జుట్టు ఎగరేస్తారండి. తీర్థయాత్రలకు తిరుగుతారు. అక్కడ కూడా మీ చేత్తో కొబ్బరికాయ కొడితే అందులో నుంచి గోల్డ్ బిస్కెట్ బయటపడతాయండి. భూములు కొంటారండి, కానీ వ్యవసాయం జోలికి మాత్రం పోబాకండి. ట్యాగ్ లైన్ కానివ్వండి కానివ్వండి అని అలా సాగుతుందండి మీకు. ఇక వృశ్చికానికి వచ్చేసేసరికి తెచ్చేది ఎనిమిది అండి, ఖర్చు పెట్టేది మాత్రం పద్నాలుగు అండి. తిట్టేది నలుగురు, పొగిడేది ఐదుగురు అండి. డబ్బుకు లోటు ఉంటుంది కానండి, తెనాలిలో కమలహాసన్ లాగా ఎప్పుడు ఏదో ఒక మానసిక ఆందోళనేనండి. సినిమాకి వెళ్తాం కానీ ఎక్కడ ఫ్లాప్ అవుతుందో, పాత అప్పులు తీరుతాయో కానీ కొత్త అప్పులు ఎక్కడ వేస్తావో అనే టెన్షన్ లాంటివండి. మరేం పర్లేదు కానండి, ఏదో లాగించేస్తారులేండి. ఏ పని ఎత్తుకున్నా కానీ దూ దీని మమ్మీ అని తిట్టుకోకుండా పూర్తవుదండి. మొత్తానికి ఏదోలా వద్దులేండి అనుకోండి. అలాగే మొదట్లో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ తర్వాత మెల్లగా అలవాటు అయిపోద్దులేండి. అప్పుడప్పుడు దేవుడు దండం పెడుతూ ఉండండి. పనిలో పని అదే చేత గురువు గారికి, శని గారికి, రాహుల్ గారికి మూకుమ్మడిగా పూజలు చేస్తే బాగుంటుందని అంటున్నారండి జేసీ గారు. ట్యాగ్ లైన్ సీతతో అంత ఈజీ కాదండోయ్. ఇంకా ధనుష్ దగ్గరికి వచ్చేసరికి మీకు వచ్చేది పదకొండు అయితే మీరు పెట్టేది ఐదండి, నవ్వొచ్చేది ఏడు అండి, ఏడ్చేది ఐదండి. కేతు గారు మీకు సర్వసుఖాలు ఇచ్చి పండగ చేసుకోండి అంటున్నారండి. అరే రే డబ్బులు లేవా అనుకునే లోపునే ఎవడొకడు అమ్మాయిలాగా ఎదురయ్యి ఏటీఎంలో డ్రా చేసి మరీ జేబులో పెడతాడండి. భూములు, గృహాలు, వాహనాలు ఈ మూడింట్లో ఏదో ఒకటి కొంటారండి. పాత తలకాయ రెప్పులు ఏమన్నా ఉంటే ఒక కొలికి తెచ్చుకుంటారండి. అలాగని కొత్త అవి తెచ్చుకోబాకండి. అవి ముఖ్యంగా అప్పుల జోలికి వెళ్ళకుండా ఉంటే జాగ్రత్త పడాలండి. పిల్లలు కుదురులకు అమ్మయ్య అనిపిస్తారండి. దాంతో మీకు మనశ్శాంతి, విజయశాంతి కలిసి వస్తాయండి. రాహుల్ గారిని, గురువు గారిని చదువుకోవాలండి. ట్యాగ్ లైన్ పండగ పండగ చేసుకోండి అండి. మకరం సంగతికి వస్తే ఇన్కమ్ పద్నాలుగు అండి, అవుట్ గోయింగ్ పద్నాలుగు అండి. సూపర్ అనేది ముగ్గురు, టూ యాక్ అనేది ఒక్కరేనండి. గురువు గారు, కేతు గారు, రాహుల్ గారు ఈసారి బ్యాటింగ్ మీ వైపే చేస్తున్నారండి. మొదట్లో మామూలుగా ఉన్న తర్వాత తర్వాత అన్నీ కలిసి వచ్చేస్తాయండి. పాత కష్టాలు ఇట్టే పోతాయండి. కొత్తవి కూడా కొన్ని సిద్ధంగా ఉంటాయి అనుకోండి, అది వేరే విషయం అండి. అయినా సరే ఏది ఎలా ఉన్నా కానీ మీరు మాత్రం ఏదో రకంగా అభివృద్ధి సాధించేస్తారండి. దాంతో ముక్కు మొహం తెలియని వాళ్ళు కూడా మీ దగ్గరకు వచ్చి మీరే మాకు ఆదర్శమండి అని మిమ్మల్ని తెగ మొహమాట పెట్టేస్తారండి. అంత ఏం సాధించినా అన్నీ మీరు కంగారు పడిపోకండి, అది అంతే. ట్యాగ్ లైన్ రాజువయ్య మహారాజువయ్య అని అంటారండి. ఇక కుంభం వెనకేసేది పదకొండు, బయటికి పంపేది ఐదండి. పొగిడేది ఐదుగురు అయితే బూతులు తిట్టేది ఆరుగురండి. గురువు గారు, శని గారు, రాహుల్ గారు, కేతు గారు ఈ నలుగురు కలిసి గ్రూప్ డ్యాన్సులు ఆడే ఆడే సాల్సా కాలం అండి. సెప్టెంబర్ వరకు ఇలాగ ఉంటుందండి. తర్వాత అలవాటు అయిపోద్దండి. కొంచెం కాదు కానీ ఈ ఏడాది ఎంతో జాగ్రత్తగా ఉంటే మీకే మంచిదండి. ఆదాయం మాత్రం బుర్జు ఖాళీ పాలాగు లాగున్నా సరే అరచేతి దురద కూడా అలాగే ఉంటుందండి. అయితే ఒళ్ళు, కళ్ళు, బుర్ర అన్నీ దగ్గరెట్టుకుని పని చేసుకోవాల్సిన కాలం అండి. దేన్ని వాయిదా వేయకుండా ఎప్పటి పని అప్పుడు పూర్తి చేసుకుంటే మంచిదండి. ఆర్థికంగా ఇబ్బంది లేకపోయినా ఆరోగ్యం ఒంగోబెట్టి బాధేసే ప్రమాదం ఉందండి. కాబట్టి పిల్లల దగ్గర బీపీతో ఊగిపోకుండా శాంతంగా మాట్లాడాలండి. వ్యవహారాలు జరిగేటప్పుడు జ్యేష్ఠి చౌదరి తమ్ముడిలాగా ధర్మంగా నడవాలండోయ్. ట్యాగ్లైన్ మీ కష్టాలు పగోడుకు కూడా రాకూడదండి. ఇంకా మీనమండోయ్. వచ్చేది పదకొండు, పోయేది ఐదు. భుజం తిట్టేది ఇద్దరైతే ఒంగోబెట్టి బాధేసేది నలుగురండి. పనులన్నీ ఏదో రకంగా జరిగిపోతాయి కానీ వాయిదా లేకుండా ఎప్పటికప్పుడు పూర్తి చేసుకోవాలండి. ఆ తర్వాత మీ ఇష్టం అండి. పెట్టుబడులు మాత్రం కింద మీద పడాలండి. అందుకే మోకాలు బాగా రుద్ది గట్టిగా ఆలోచించి అప్పుడు నిర్ణయం తీసుకోవాలండి. ఆరోగ్యం మీద ఒక కన్నేసి జిమ్ములు గట్రా చేసి బలం బాగా పెంచుకోండి. కండలు పెంచాం కదా అని శత్రువు మీదకి ఎగేసుకు వెళ్ళబాకండి, టెంకి జల్ల పీకేయగలరండోయ్. అస్తమానం పబ్బులకి కబ్బులకి కాకుండా కొంచెం గుళ్ళకి కూడా తిరిగితే గ్రహాలు శాంతిస్తాయండి. మొత్తానికి అక్కడక్కడ చికాకులు పలకరించిన పర్లేదు, మీ నోటితోనే నెగ్గొచ్చేస్తాను. ట్యాగ్లైన్ మీ నాలుకేనండి మీ ఆయుధం. ఇదండి రాశి ఫలితాలు ఇలా ఉన్నాయండి. Bye bye.